జిడిపిలో వైద్య రంగానికి 5% నిధులు కేటాయించాలని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ డిమాండ్ చేశారు. నిరుపేదల గుండెకు తిరుపతి పుణ్యక్షేత్రంలో ప్రమాదం వచ్చిందని, గుండె జబ్బులతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ఆటో డ్రైవర్ గుండె జబ్బు వచ్చి వైద్యం అందక చనిపోయాడని ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గుండె జబ్బుల విభాగాన్ని ప్రారంభించామని, డాక్టర్ సుబ్రహ్మణ్యం నేతృత్వంలో వందలాది మంది నిరుపేద రోగులకు రుయా ఆసుపత్రికి వచ్చి గుండె జబ్బులను బాగు చేసుకుని వెళ్లేవారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వంలో కానీ జగన్ ప్రభుత్వంలో కానీ పేదవాడి గుండెకు న్యాయం జరగలేదని తెలిపారు. అలిపిరి దగ్గర 1000 పడకల ఆసుపత్రి భవనం ఖాళీగా ఉందని, ఆ భవనాన్ని రుయా ఆసుపత్రికి టీటీడీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏప్రిల్ 1వ తేదీలోపు టీటీడీ నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రవి, రావణ్, ముని, శోభ, సమీవుల్లా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తిరుపతి పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో పేదవాళ్ల గుండెలకు ప్రమాదం వచ్చింది. పేదవాడు గుండె జబ్బు వస్తే అక్కడికక్కడికే చచ్చిపోతున్నాడు తిరుపతి పుణ్యక్షేత్రంలో. ఈరోజు ఒక ఆటో డ్రైవరు ఇక్కడనే 10 అడుగుల దూరంలో గుండె జబ్బు వచ్చి మందు లేక చచ్చిపోయాడు. ఈరోజే జరిగింది, ఒక గంట ముందు. ఇది తిరుపతి పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి పరిస్థితులు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము గుండె జబ్బుల వార్డుని ప్రారంభించాం. డాక్టర్ జి సుబ్రహ్మణ్యం గారని ఒక కార్డియాలజిస్ట్ని కూడా ఇక్కడ పెట్టాం. వందల సంఖ్యలో మరి గుండె జబ్బులు పేదవాళ్ళు వచ్చి వైద్యం చేసుకొని అడ్మిట్ అయ్యి మరి నయమై వెళ్ళినటువంటి రోజులు ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో కానీ, క్రితంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వంలో కానీ పేదవాడు గుండెకు న్యాయం జరగలేదు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన విగ్రహాలు పెట్టుకున్నాడే కానీ గుండె గురించి, పేదవాళ్ళని గురించి ఆలోచించలేదు. ఇది వాస్తవం. మరి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, ఒక్క నెలలో ఏప్రిల్ 1వ తారీఖు లోపల ఖచ్చితంగా గుండె జబ్బుల వార్డు పేదవాళ్ళకి తిరుపతిలో ప్రారంభించాలి, ప్రారంభించి తీరాలి. ఇది వేరే ఆలోచనే పెట్టొద్దు. చంద్రబాబు నాయుడు నిన్న సంక్షేమం, అభివృద్ధిని గురించి మాట్లాడాడు. నేను దానికి చంద్రబాబు నాయుడికి సూటిగా తెలియజేస్తున్నా. మరి నీకు అలిపిరి దగ్గర ప్రాణాపాయం ఉంటే నువ్వు వచ్చింది ఎక్కడికి? ఎక్కడికి వచ్చావా? రూయా హాస్పిటల్కి వచ్చావు. రూయా హాస్పిటల్లో వైద్యం చేసుకొని పక్క హాస్పిటల్కి వెళ్ళావు. ఈరోజు పేదవాళ్ళు గుండెకి అపాయం చేస్తే వాళ్ళందరూ రూయాకు వస్తున్నారు. రూయాకు నువ్వేం చేశావు ముఖ్యమంత్రిగా? 15 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఏం చేశావు చెప్పు. రూయాకి, తిరుపతికి నువ్వు 15 సంవత్సరాల ముఖ్యమంత్రిగా నువ్వేం చేశావు? ఒక్క చిన్న పనైనా చేసావా?
ఒక్క సూది కానీ దూది కానీ ఇచ్చావా రూయా హాస్పిటల్కి? నేను అడుగుతున్నా. నేను వెంటనే దీనికి మార్గాన్ని కూడా చూపిస్తున్నాను. మరి చిన్న పిల్లల కొరకు అలిపిరి దగ్గర 100 కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టారు, ఖాళీగా ఉంది. 1000 పడకలు దాదాపుగా ఆసుపత్రి ఖాళీగా ఉంది. నిన్ననే చిన్నపిల్లల గుండె హాస్పిటల్కి పోయాను, వాళ్ళు కూడా జబ్బు చేసింది డబ్బు లేక. వెంటనే నేను తెలియజేస్తున్నాను, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆ బిల్డింగ్లు రూయా హాస్పిటల్కి ఇచ్చేయండి. ఒక గుండె జబ్బులే కాదు, మరి మెదడు జబ్బులే కాదు, కిడ్నీ జబ్బులు అన్నిటికీ పేదవాడికి వైద్యం అక్కడ అందజేయాలని నేను తెలియజేస్తున్నాను. ఒక నెల లోపల ఆర్డర్లు పడాలి. ఆర్డర్లు పడకపోతే మీ కర్మ, మీ కర్మ నేను తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు ఒట్టి మాటలు మాట్లాడుతున్నావు, సంక్షేమం అభివృద్ధి అని. ఎక్కడుంది సంక్షేమం ఇక్కడ రూయా హాస్పిటల్లో? అభివృద్ధి అన్నావు, అభివృద్ధి ఎక్కడుంది? నీకు ఆపద వచ్చినప్పుడు మాత్రం రూయా హాస్పిటల్ కావాలి. 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నువ్వేం చేశావు రూయా హాస్పిటల్కి కానీ తిరుపతికి కానీ? జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతున్నా, అంబటి రాంబాబుకి ఏదో జరిగితే ఆడ పరిగెత్తావు, రూయా హాస్పిటల్కి వచ్చి నువ్వేం చేశావు? వెంటనే మరి ఏప్రిల్ మొదటి తేదీ లోపల దీనికి పరిష్కారం చూపించాలి, చూపించి తీరాలని నేను తెలియజేస్తూ, జిడిపిలో కూడా ఇప్పుడు 1% డబ్బిస్తున్నారు, చాలదది ఆరోగ్యానికి. 5% 5 రెట్లు పెంచిందే కానీ వైద్యం పేదవాడికి గుండెకి కానీ మిగిలిన జబ్బులకు అందదు. మోడీ ప్రభుత్వం మారాలి, కూటమి ప్రభుత్వం కూడా మనసు మార్చుకొని యుద్ధ విమానాలు కొనడంలో ఉన్నటువంటి ఆలోచన పేదవాళ్లపైన చూపించాలి, నిరుద్యోగులపైన చూపించాలని తెలియజేస్తూ, రెండో విషయం కరెంటు 7,000 వచ్చేటువంటి బిల్లు 70,000కు పెరిగింది ఈ నెల నుంచి. దుర్మార్గం, అన్యాయం, పదంతలేందా పెంచేది? ఎందుకయ్యా ఈ స్మార్ట్ మీటర్లు? ఓ చంద్రబాబు నాయుడు లంచాలు తీసుకునేదానికి కదా ఈ స్మార్ట్ మీటర్లు. మరి కడపలో ఉండే ఒక రెడ్డికి సహాయం చేసేదానికే కదా ఈ స్మార్ట్ మీటర్లు. ఈ స్మార్ట్ మీటర్లు క్యాన్సిల్ చేయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించిన రీతిలో ఈ స్మార్ట్ మీటర్లు పక్కన పెట్టి మామూలుగా విద్యుత్ ఛార్జీలు మేము ఎలా వేసామో మీరు వేయాలని నేను డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తాను.